హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన subscribers అయితే వచ్చున్నారు. వాళ్ళు మొత్తం అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నారు, ఎంతగా తీసుకున్నారు అని డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే బ్రదర్, మన subscribers వనపర్తి జిల్లా నుంచి, తెలంగాణ నుంచి అయితే వచ్చున్నారు. మొత్తం అన్న వాళ్ళకైతే మొత్తం టోటల్ వచ్చేసి నేను ఎన్ని పిల్లలు ఇప్పించినాను, జత ప్రైజ్ ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పిల్లలు అయితే మనకి నలభై రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ నలభై రెండు పిల్లలు మన ఛానల్లో నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు నాకు కాల్ చేస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళు సంతకు కూడా వీళ్ళకి ఒక బ్యాచ్ అయితే ఇప్పించున్నాను. వెంకీ అన్న, మన ఛానల్లో పెట్టిన వీడియో పిల్లలు అయితే బాగున్నాయి, అవి వచ్చేసి మనకి జతల పరంగా కానీ లైవ్ వెయిట్తో కానీ ఇప్పిస్తావా అని అడిగారు. ఓకే బ్రదర్, మీకు ఎలా కావాలంటే అలా ఇప్పిస్తాను. లైవ్ వెయిట్తో తీసుకోవాలనుకుంటే ఉదయాన్నే నా దగ్గరికి మా విలేజ్కి ఆరు ఏడు కల్లా వచ్చేసేయండి. ఎందుకంటే మనకి తొమ్మిది దాటిందంటే మళ్ళీ లైవ్ వెయిట్తో ఇవ్వరు, మళ్ళీ మేతకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఉదయాన్నే మీరు వచ్చారంటే మనం లైవ్ వెయిట్తో తీసుకోవాలన్నా తీసుకుందాం, లేదంటే జతల పరంగా అయినా తీసుకుందామని చెప్పాను. అన్నవాళ్ళు నైటే, ముందు రోజు నైటే, అంటే నిన్న నైట్ బయలుదేరి ఈరోజు ఉదయం మన తెగచెర్ల విలేజ్కి అయితే ఆరు గంటలకల్లా వచ్చేసారు. వీళ్ళకి నేను ఆ పల్లెల్లోకి వెళ్ళి అయితే రెండు మూడు బ్యాచ్లు అయితే పల్లెల్లో చూపించాను. వెంకీ, మనకి పెద్ద పిల్లలుగా ఉన్నాయి, మనకి వీడియోలో చూపించిన పిల్లల దగ్గరికి అయితే వెళ్దాం, ఆ పిల్లలు బాగున్నాయి తీసుకుందాం అన్నారు. అన్న వాళ్ళని ఈ పిల్లలు ఈ బ్యాచ్లో వీడియోలో చూసిన బ్యాచ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ అన్న వాళ్ళకి ముప్పై నుంచి నలభై పిల్లలు కావాలని వచ్చారు అన్న వాళ్ళు. ఓకే బ్రదర్, మనకు వచ్చేసి ఇవి నలభై రెండు పిల్లలు ఉన్నాయి, మీరు నలభై రెండు పిల్లలు తీసుకుంటే ఒక రేటుకు వస్తాయి అని చెప్పాను. కానీ అన్న వాళ్ళకి ఇవి కొంచెం చిన్న పిల్లలుగా ఉన్నాయి వెంకీ, మనకి సెలెక్ట్ పరంగా నచ్చిన పిల్లలు అయితే మేము తీసుకుంటాము, ఇవి మాట్లాడు అన్నారు. ఓకే అన్న, మీకు నచ్చిన పిల్లలు బయటికి తోలండి, అంటే కట్టలోంచి మీకు నచ్చిన పిల్లలు సెలెక్ట్ పరంగా బయటికి తోలుకుంటే దాన్ని బట్టి ఏ పిల్లలు మీరు తీసుకుంటున్నారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఒక రేట్ చెప్తారు, దాన్ని బట్టి మనం మాట్లాడదామని చెప్పాను. వీళ్ళు ఈ నలభై రెండు పిల్లల్లో వీళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకొని బయటికి తోలారు. ఇవి వాళ్ళు వచ్చేసి పిల్లల గల్ల వాళ్ళు వచ్చేసి మనకి ఆ జత వచ్చేసి ఈ ముప్పై పిల్లలు, నలభై రెండు పిల్లల్లో పన్నెండు పిల్లలు తీసేసి ముప్పై పిల్లలు అయితే బయటికి తోలుకున్నారు. ఈ ముప్పై పిల్లలు వచ్చేసి వాళ్ళ జత ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్పారు. మన అన్న వాళ్ళు వచ్చేసి పదహారు వేల నుంచి పదిహేడు వేలు దాకా అడిగారు. వాళ్ళు ఫైనల్గా అయితే పిల్లలు వాళ్ళు పిల్లలు గల్ల వాళ్ళు అయితే ఫైనల్గా మనకి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే ఇస్తామని చెప్పున్నారు. అన్న వాళ్ళైతే వెంకీ మనకు అంత రేట్ అంటే ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉన్నాయి, నువ్వే మాట్లాడు అన్నారు. అన్న వాళ్ళకి నేను జతల పరంగా రేట్ సెట్ కాదని అర్థమైంది. అప్పుడు నేను చెప్పాను అన్న వాళ్ళకి, అన్న నా అంచనా ప్రకారం అవి నాకు తెలిసినంత వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న, కాబట్టి లైవ్ వెయిట్తో తీసుకుందాం. వాళ్ళు పంతొమ్మిది వేలు అవన్నీ అంటున్నారు కాబట్టి మనకు లైవ్ వెయిట్తో అయితే ఎంత పడితే అంత, వాళ్ళు మాట్లాడలేరు, మీరు మాట్లాడొద్దు. నాకు తెలిసినంతవరకు పద్దెనిమిది వేల కంటే ఎక్కువ అయితే మనకు పడవు, కాబట్టి మనం లైవ్ వెయిట్తో తీసుకుందామని చెప్పా. మన అన్న వాళ్ళు నా మాట ప్రకారం సరే వెంకీ నువ్వు ఎలా చెప్తే అలా పోతామని అన్న వాళ్ళు విన్నారు. నేను చెప్పినట్టుగానే యావరేజ్ మీద వాళ్ళు ఇరవై ముప్పై పిల్లలు తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇక్కడ యావరేజ్ మీద మనకి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చాయి. అందులో కొద్దిగా అమౌంట్ తక్కువ ఇంకి మనకి ఇరవై ఐదు పిల్లలే చాలు మాట్లాడమన్నారు. అన్నవాళ్ళు ముప్పై అనుకున్నాం, ఇరవై ఐదు పిల్లలే మాట్లాడాను, ఎందుకంటే అమౌంట్ లేదు అని ఇరవై ఐదు పిల్లలు మాట్లాడైతే ఇప్పించాను. ఈ ఇరవై ఐదు పిల్లలు మనకి టోటల్ లైవ్ వెయిట్ ఎంత వచ్చింది, ఇవి లైవ్ వెయిట్ కేజీ ఎంతకి ఇప్పించాననే డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. నేను అన్న వాళ్ళతో కూడా మాట్లాడిచ్చున్నా, ఆ వీడియో లాస్ట్లో అయితే మీరు చూడొచ్చు. ఎవరైనా సరే అన్న మీరు పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా మేకలైనా విలేజ్ల్లో పల్లెల్లో కావాలనుకున్న వాళ్ళు కింద కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ముందు రోజు కాల్ చేయండి, ఎందుకంటే నాకు చాలామంది కాల్ చేసి వస్తుంటారు కాబట్టి నాకు ముందు రోజు కాల్ చేసి అన్న మేము వస్తున్నామని చెప్పారంటే నేను ఆల్రెడీ ఎవరికొకరు చెప్పుంటాను రమ్మని. అప్పుడు మిమ్మల్ని రమ్మని వాళ్ళని రమ్మని ఇద్దరికి ఇప్పించడానికి టైం సరిపోదు. కాబట్టి నాకు కాల్ చేశారంటే మీరు వచ్చే వాళ్ళు ముందు రోజు కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఈ చాలామంది మన subscribers కాల్ చేస్తున్నారు, కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళు కూడా, వెంకీ అన్న మనకి త్రీ మంత్స్ పిల్లలు కావాలి, ఫోర్ మంత్స్ పిల్లలు కావాలి అని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అయితే మనకి ఈ టైంలో ఇప్పుడు ఈ టైంలో దొరకవు, మనకి జనవరి టైంలో దొరుకుతాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ టైంలో అంతా మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పెద్ద పిల్లలే ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నాయి. విలేజ్ల్లో అయినా సరే మార్కెట్లో కూడా పెద్దగా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మార్కెట్కి కూడా రావడం లేదు. కాబట్టి మీకు మేకలైనా సరే గొర్రెలైనా సరే పొట్టేలైనా ఏవైనా సరే రైతు వారీగా విలేజ్ల్లో పల్లెల్లో కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఇంకా పోతే వచ్చేసి ఈ మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాము, ఇవి లైవ్ వెయిట్ అన్న వాళ్ళకి ఎంతకి ఇప్పించాను, మొత్తం మీద జత మనకి మొత్తం టోటల్ ఇరవై ఐదు పిల్లల జత ప్రైజ్ ఎంత పడిందో నేను చెప్తాను బ్రదర్. ఇంకొక విషయం చెప్పాలి, మన ఛానల్లో నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ చూసిన వాళ్ళు వీడియోలో ఒకలా ఉంటాయి బ్రదర్. ఇప్పుడు కూడా నేను చెప్పేది వీడియోలో కూడా చెప్తుంటాను, వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు ఆ నెంబర్లకి ఆ విలేజ్కి వెళ్ళి, అంటే కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకు కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, మిగతా డీటెయిల్స్ అన్నీ మనం ఎంతకి లైవ్ వెయిట్ ఇప్పించాను, ఇవి మొత్తం టోటల్ ఎంత లైవ్ వెయిట్ వచ్చింది, మొత్తం టోటల్ అమౌంట్ ఎంత ఏంటనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడినా ఆ వీడియో అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా క్యాష్ వీడియో నేను ప్రతి ఒక్క వీడియోలో మన subscribers వచ్చినప్పుడు ఎందుకు పెడుతున్నానంటే ఇలా క్యాష్ కట్టేశారంటే ఏ ప్రాబ్లం ఉండదన్న. ఎందుకంటే ఈ ఫోన్పేలు అనేది ఒకసారి ఇక్కడ వాళ్ళకి ఫోన్పే ఉండకపోవచ్చు, లేదంటే నెట్వర్క్ ప్రాబ్లం వల్ల కానీ, లేదంటే కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి, వీలున్నంత వరకు క్యాష్ తీసుకోవడానికి ట్రై చేయండి. క్యాష్ తీసుకొచ్చారంటే ఎవరికి ఇబ్బంది ఉండదు, కాబట్టి అర్థం చేసుకోండి. ఒకసారి అన్న వాళ్ళతో అయితే మనం ఎంత పడ్డాయి ఏంటని అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. బాబాయ్, మనం ఎక్కడి నుంచి వచ్చి ఒకసారి మీ పేరు చెప్తారా?
రవీంద్ర.
రవీంద్ర అన్న, మీ పేరు?
సీను నా పేరు సీను.
సీను. మన అడ్రస్ ఒకసారి చెప్తారా, ఎక్కడి నుంచి వచ్చామనేది?
అడ్రస్ వనపర్తి
కొంచెం వనపర్తి, వనపర్తి జిల్లా,
జిల్లా, బుసిరెడ్డిపల్లె గ్రామం.
అర్థం కాలేదు, బుచ్చిరెడ్డిపల్లి గ్రామం.
గ్రామం బుసిరెడ్డిపల్లె గ్రామం.
అన్న, మనం మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్న?
ఇరవై ఐదు పిల్లలు.
ఇరవై ఐదు పిల్లలు తీసుకున్నాం. లైవ్ వెయిట్తో తీసుకున్నాం మనం. ఫస్ట్ జతల పరంగా వెళ్ళాం, వాళ్ళు చెప్పిన రేటుకి మనకి రేటుకి సెట్ కాలేదు.
అవును, కాలేదు.
ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి ఎంత తీసుకున్నాం?
లైవ్ వెయిట్ మూడు వందల యాభై కేజీ లెక్కలు
మూడు వందల యాభై రూపాయలకైతే కేజీ లెక్కన, కేజీ వచ్చి మనకు మూడు వందల యాభై లెక్కన అయితే తీసుకున్నాం. మొత్తం టోటల్ అయితే అన్ని ఇరవై ఐదు పిల్లలు లైవ్ వెయిట్ ఎంత వచ్చినాయి అన్న?
తీసుకున్నాం. అరే ఎంత వచ్చినాయి మొత్తం లైవ్?
ఆరు వందల ముప్పై నాలుగు ముప్పై నాలుగు.
ఆరు వందల
ఆరు వందల ముప్పై
ఆరు వందల ముప్పై నాలుగు. రాండి అన్న, ఏం కాదులే రండి, ఏం కాదు రాండి అన్న.
ఆరు వందల ముప్పై నాలుగు నిలబడి చెప్పు కిలోలు వచ్చినాయి.
ఆరు వందల ముప్పై నాలుగు కిలోలు వచ్చింది. యావరేజ్ మీద టోటల్ అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేలు అయింది. మనం ఒక వెయ్యి రూపాయలు లెస్ అయితే అడిగి ఒక వెయ్యి రూపాయలు అయితే తీసి రెండు లక్షల ఇరవై నాలుగు వేలు అయితే అమౌంట్ అయితే కట్టాం.
తీసేసి
ఓకేనా? మనకి ఇవి మామూలుగా మీరు ఫామ్ లేక లేదంటే పెంచుకొని అమ్ముకోవడానికే, పెంచుకొని అమ్ముకోవడానికి.
పెంచుకొని అమ్ముకోవడానికి అమ్ముకోవడానికి
ఓకేనా? ఇవే కాకుండా మళ్ళీ ఏదైనా కావాలంటే రాండి. కాకపోతే ఏంటంటే ఈ సైజు పెద్ద పిల్లలు ఉన్నాయి మనకి. చిన్న పిల్లలు మీరు అన్నట్టు పద్నాలుగు వేలు పదిహేను వేలు అనేది ఇప్పుడైతే మనకు దొరకవు.
సరే
జనవరి టైంలో కానీ వచ్చారంటే అప్పుడు రైతుల దగ్గర డైరెక్ట్గా అప్పుడైతే మనకు తక్కువ పదివేలు పదకొండు వేలు ఆ రేంజ్లో అయితే మనకు దొరుకుతాయి.
సరే,
కాబట్టి పెద్ద పిల్లలు కావాలంటే కొద్దిగా రేట్లు అయితే ఉన్నాయి మా ఏరియాలో, మా గూడూరు మార్కెట్లో ఉంది ఆ రేట్లు అయితే ఉన్నాయి.
అంతే అంతేలే. వచ్చినాక ఇప్పటిలాకనే చూసినాక మాట్లాడదాం.
కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, మళ్ళీ కానీ వచ్చే పని అయితే ఈసారి రాండి. ఏదైనా పెద్ద పిల్ల, చిన్న పిల్లలు దొరికేది కష్టం.
అంతేలే, నువ్వు దాంట్లో పెట్టినా చూసే కదా
కావాలి.
అదే అన్న, అందుకోసం.
వచ్చినది ఇలా కూడా, అట్లే చూసే వస్తాం.
ఓకే అన్న, ఓకే అయితే ఓకే అన్న, ఓకే, thank you.
పెద్దగా తీసుకో.